ఇక ఆయన సామాజిక స్ఫూర్తి యొక్క ప్రభావం ఏ విధంగా ఉంది అనేటువంటి విశ్లేషణ మనం ఇక్కడ చేసుకున్నప్పుడు mahakavi ఉమర్ ఆలీషా వారు మానవతావాది, సంఘ సంస్కర్త, కుల మత జాతి భేదాలను వ్యతిరేకించిన సంస్కరణవాది. అందుచేతనే ఆయనను అగ్రకులాల పండితుల నుండి నిమ్న జాతుల పామరుల వరకు ఆరాధించి గౌరవి గౌరవించి కీర్తించిరి. వారు తమ వ్యాస రచనల ద్వారా ఆ రోజుల్లో పత్రికల ద్వారా ఎన్నో సామాజిక రుగ్మతలపై తన కళాన్ని గుళించారు. ఉపన్యాసాల ద్వారా ఛాందస భావాలు కలిగిన వ్యక్తులను హేతుబద్ధంగా పరివర్తన గావించారు. తెలుగు గడ్డపై ఏ సామాజిక పరమైన సమస్య ఏర్పడినా వారిని ఆహ్వానించి సమస్య పరిష్కారానికి వేదికలపై ఉప ఉపన్యసించమని కోరేవారు. బాపట్ల, బందరు, బెజవాడ, ఏలూరు, రాజమహేంద్రవరం, విశాఖపట్నం ప్రాంతాల్లో జరిగిన సభల్లో వారు జాతీయ ఉద్యమం, కుల వివక్షత, మత సామరస్యంపై చేసిన ప్రసంగాలే ఇందుకు తార్కాణము. అందుచేతనే ఆ రోజుల్లో రెండు పర్యాయములు ప్రజల మద్దతుతో జాతీయ శాసనసభలో సభ్యునిగా ఎన్నికై అనేక కమిటీలకు సారథ్యం వహించి ప్రజాశ్రేయస్సు కొరకు వారు పాటుపడ్డారు. బ్రిటిష్ ప్రభుత్వం విధించిన ఎన్నో నిర్బంధాలను ప్రతిఘటించి ప్రజాస్వేచ్ఛకు తావునిచ్చారు. ఆధ్యాత్మిక గురువుగా భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు రాయబారమనర్చి మత సామరస్యమును కాపాడారు.